LRS కొంతకాలంగా తెలంగాణ వ్యాప్తంగా బాగా ప్రచారంలో ఉన్న పేరు. మధ్యతరగతి నుండి దిగువ మధ్యతరగతి ప్రజలు ఏ ఇద్దరు కలిసినా దీని గురించే చర్చ. అయితే తాజాగా మళ్లీ LRS ఛార్జీలు తగ్గించామని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో తగ్గించిన ఛార్జీల వివరాలు, సవరించిన జీవోలలోని పూర్తి సమాచారం నిపుణుల సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
hmtv nelathalli వీక్షకులకి నమస్కారం. ఎప్పట్లాగే భూములకు సంబంధించి మరికొన్ని అంశాలతో ఈరోజు మీ ముందుకు రావటం జరిగింది. ఈరోజు కూడా ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భూములకు సంబంధించి తీసుకొచ్చిన కీలక మార్పు చేర్పుల గురించి మాట్లాడుకుందాం. ముందుగా తెలంగాణలో జరుగుతున్న LRS పథకం గురించి మాట్లాడాలి. ఇంతకు మునుపే మనం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ గురించి మనం చాలా వివరంగా చర్చించుకున్నాం. కానీ ఆ చర్చ తరువాత, ఆ జీవో జారీ చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా ఈ LRS రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయని కొంత ఇబ్బంది జరిగింది. దాని మీద చాలా ఒత్తిడి పెరిగింది ప్రభుత్వం మీద. ప్రభుత్వం మీద పెరిగిన ఒత్తిడి మేరకు ఇంతకు మునిపే జారీ చేసిన LRS ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో ఆ ఉత్తర్వుల్లో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్పు చేర్పులు చేయడం జరిగింది. ఇవేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మార్పు చేర్పులు కూడా కేవలం రేట్లకు సంబంధించే జీవోల మార్పు వచ్చింది, కానీ మనం ఇంతకు మునుపు మాట్లాడుకున్న అన్ని విషయాలు యథాతథంగా అవే కొనసాగుతాయి. ఒకసారి ఆ జీవో నంబర్ కూడా జ్ఞాపకం చేస్తాను. GOMS number 131, 31 August 2020న జారీ చేసిన జీవో. దాని గురించి మనం ఇప్పటికే మాట్లాడుకుంటున్నాం. దీనికి సవరణ 16 సెప్టెంబర్ 2020 రోజున మరొక కొత్త జీవో జారీ చేసింది ప్రభుత్వం, GOMS number 135. So 131 జీవోకు సవరణ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈ 135 జీవోని జారీ చేసింది. ఏంటి మార్పులు అంటే ఒక 2-3 కీలకమైన మార్పులు కొత్త జీవో ద్వారా జరిగింది. అందులో మొట్టమొదటిది, ఈ LRS fee ఏదైతే ఉంటుందో పాత జీవో ప్రకారం LRS fee నిర్ధారణ చేసేటప్పుడు ముందు భూమి యొక్క బేసిక్ ఛార్జెస్ని నిర్ధారణ చేసి బేసిక్ ఛార్జీలో కొంత పర్సంటేజీని ఈ రెగ్యులేషన్ ఛార్జ్, LRS charge కింద తీసుకుంటామని ప్రభుత్వం చెప్పింది. మనం ఒకసారి పాత జీవో చూసినట్లయితే స్లాబ్ల వారీగా ముందు బేసిక్ ఛార్జెస్ ఉంది. 100 స్క్వేర్ మీటర్ల వరకు ప్రతి స్క్వేర్ మీటర్కి 200 రూపాయల చొప్పున, 100 నుంచి 300 అయితేనట్లయితే 400 రూపాయల చొప్పున స్క్వేర్ మీటర్కి, 300 నుంచి 500 మీటర్లు అయితే 600 రూపాయలు స్క్వేర్ మీటర్ చొప్పున. ఇక 500 స్క్వేర్ మీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణం ఉన్నట్లయితే ప్రతి స్క్వేర్ మీటర్కి 500 రూపాయల చొప్పున బేసిక్ ఛార్జెస్ని నిర్ధారణ చేశారు. అదే స్లమ్ అయినట్లయితే 5 రూపాయలు, అది ఎంత విస్తీర్ణం ఉన్నా ప్రతి స్క్వేర్ మీటర్కి 5 రూపాయలు బేసిక్ ఛార్జ్ ఉంటుంది. ఉదాహరణకి మీకు ఒక 100 స్క్వేర్ మీటర్లు, 100 స్క్వేర్ మీటర్లు అంటే దాదాపుగా 120 గజాలు ఉంటుంది. 100 స్క్వేర్ మీటర్ల విస్తీర్ణం గల లేఅవుట్ ప్లాట్ కనుక ఉన్నట్లయితే దాని యొక్క బేసిక్ ఛార్జెస్ 100 × 200 అంటే 20,000 అవుతుంది. ఇది బేసిక్ ఛార్జెస్. ఇప్పుడు ఈ బేసిక్ ఛార్జీల్లో కొంత పర్సంటేజ్ని రెగ్యులేషన్ ఫీజుగా తీసుకోవటం జరుగుతుంది. ఈ రెగ్యులేషన్ ఫీజు పాత జీవోలో ఏం చెప్పారంటే, ఒక స్క్వేర్ మీటర్కి 3,000 విలువ ఉంటే ఒక రేటు, 3,000 నుంచి 5,000 ఉంటే ఒక రేటు, 5,000 నుంచి 10,000 అయితే ఒకటి, 10,000కు మించి స్క్వేర్ మీటర్కి 10,000 రూపాయల కంటే మించి కనుక విలువ ఉన్నట్లయితే వాటి యొక్క పర్సెంటేజ్ వేరుగా ఉంటుంది. 25% నుంచి 100% వరకు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ తీసుకోవడానికి పాత జీవోలో ఉంది. అంటే ఉదాహరణకి మనం ఇంతకుముందు అనుకున్నట్లుగా 100 గజాల ప్లాట్ కనుక అయి ఉంటే దాని యొక్క బేసిక్ ఛార్జ్ 20,000 రూపాయలు అవుతుంది. ఈ పాత జీవో మేరకు ఆ 20,000 రూపాయల్లో 25% ఫీజుగా కట్టాలి, రెగ్యులేషన్ ఫీజుగా కట్టాలంటే 5,000 రూపాయలు అవుతుంది. ఇది పాత జీవోలో ఉన్న రెగ్యులేషన్ ఛార్జెస్. ఇక దీంతో పాటుగా ఓపెన్ స్పేస్ ఛార్జెస్ కూడా ఉన్నాయి. అంటే లేఅవుట్లో కనుక నిర్ధారించినట్టుగా కనీసం 10% ఓపెన్ స్పేస్ వదలకపోయినట్లయితే ఇప్పుడున్న రిజిస్ట్రేషన్ విలువల ఆధారంగా ఇప్పుడున్న రిజిస్ట్రేషన్ విలువలో 14% దాన్ని ఓపెన్ స్పేస్ ఛార్జెస్ కింద కట్టాలి. ఇది రెండో ఛార్జ్. ఇక మూడో ఛార్జ్ ఏంటంటే కన్వర్షన్ కనుక చేసుకుని ఉండకపోతే, అంటే నాలా కన్వర్షన్ కనుక జరిగి ఉండకపోతే నాలా కన్వర్షన్ ఛార్జెస్ కూడా కట్టాలి అనేది ఈ చట్టంలో ఒక నియమం. ఇప్పుడు ఈ మూడిట్లో కొత్త జీవో 130 ద్వారా మార్పు చేర్పు చేయటం జరిగింది. అదేంటంటే, ఒకటి, ఈ ఛార్జెస్ స్లాబ్స్ ఏదైతే ఉన్నాయో ఇంతకు మునుపు అయితే 4 స్లాబ్లో ఉన్నదాన్ని కాస్త 7 స్లాబ్లోకి మార్చారు. అంటే 3,000 రూపాయలు గజానికి స్క్వేర్ మీటర్కి 3,000 రూపాయలు ఉంటే ఒక స్లాబు, 3,000 నుంచి 5,000 మరొక స్లాబు, 5 నుంచి 10,000 ఒక స్లాబు, 10 నుంచి 20,000 ఒక స్లాబు, 20 నుంచి 30,000 ఒక స్లాబు, 30 నుంచి 50,000 ఇంకొక స్లాబు, చివరిగా 50,000 రూపాయల కంటే ఎక్కువ స్క్వేర్ మీటర్కి ఉన్నట్లయితే ఇంకో స్లాబ్ ఉంది. ఈ స్లాబ్ వారీగా ఛార్జెస్ మాత్రం 20% నుంచి 100% వరకు ఉంటాయి. ఇది ఒక మార్పు.
స్లాబులు మారాయి, స్లాబుల మీద విధించే పర్సంటేజ్ ఏదైతుందో అది కూడా మార్పు చేశారు. ఇక రెండో మార్పు ఏమన్నారంటే, ఓపెన్ స్పేస్ కనుక వదలకపోతే 14% ఏదైతే ఛార్జీలు కట్టాలో అది ఇప్పటి రిజిస్ట్రేషన్ విలువలాగా కాకుండా కొనుగోలు చేసినప్పుడు ఏదైతే రిజిస్ట్రేషన్ విలువ ఉందో దాంట్లో 14% కడితే సరిపోతుంది అనేది రెండో మార్పు. పాత జీవోలోనేమో ఈ జీవో వచ్చిన నాటి రిజిస్ట్రేషన్ విలువ ఉండే, ఇప్పుడు కొత్త జీవో ప్రకారం మాత్రం కొనుగోలు చేసినప్పుడు ఏదైతే విలువ ఉంటుందో దానిపైన 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ కింద కట్టాలి. ఇక మూడో అంశము, పాత జీవోలో నాలా ఫీజు అదనంగా ఉండేది. కొత్త జీవో ఏమంటుందంటే ఇక అదనంగా నాలా ఫీజు వసూలు చేయరు. ఈ ఇంతకుముందు ఏదైతే మనం మాట్లాడుకున్నామో regulation charges, open spaces charges ఏవైతే ఉంటాయో అందులో నాలా ఫీజు కూడా ఇంక్లూడెడే, సపరేట్గా నాలా ఛార్జెస్ కట్టాల్సిన అవసరం లేదు. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాలా జీవోకి కొత్తగా చేసిన సవరణ జీవో.